పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి వెళ్ళి వచ్చాయంట pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి. దేనికి వెళ్ళాడో నాకు అర్థం కాల. ముష్టి కోసం వెళ్ళాడా? సీట్లు ముష్టి కోసం. అయ్యా నేను చెప్తానయ్యా, ఆ జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులకి మాకు టికెట్ వస్తుంది, మేము గెలుస్తాము ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి జనసేన నాయకులందరికీ చెప్తున్నా, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి. చంద్రబాబు నాయుడు గారి మాట విని pawan kalyan మిమ్మల్ని ముంచే పరిస్థితిలో ఉన్నాడు. ఏదో 60 సీట్లు ఇస్తారు, 70 సీట్లు ఇస్తారు, 8, 9 పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు. ముష్టేస్తాడు. ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప గత్యంతరం లేని పరిస్థితి మీకుందని మనవి చేస్తున్నా. పొద్దున ఒకసారి వెళ్ళాడు, సాయంత్రం ఒకసారి వెళ్ళాడు. రోజు తిరగటమే పని తప్ప ఫలితం ఉండదు. ఏ 20, 25, 22, 23 ఇస్తే గగనం. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. ఎవరైతే జనసేనకు ఉన్నటువంటి కార్యకర్తలు మీరు మోసపోతున్నారనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. సక్సెస్ఫుల్ సీఎంగా ఈ రాష్ట్రంలో చరిత్రలో నిలబడిపోతాడు. మళ్ళా గెలిచిన ముఖ్యమంత్రిగా నిలబడిపోతున్నాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ఏ విధంగా నిలబడ్డాడో ఆ విధంగా ఎన్ని పద్మవ్యూహాలు వేసినా, ఎందరు కలిసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని చీనికలు చేసినా చరిత్రలో నిలబడేటటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి చూపించబోతున్నాడు రాష్ట్ర ప్రజానీకానికి. రాష్ట్ర ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చేసినటువంటి పనులను చూసిన తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంటారు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు. ఇంతవరకు వాళ్ళు సిద్ధమే కాల, భేటీల్లోనే ఉన్నారు. మేము సిద్ధమయ్యాం, ముందుకు దూసుకుపోతున్నాం. వాళ్ళు ఇంకా సీట్లు నోట్లు లెక్కేసుకునే పరిస్థితిలోనే ఉన్నారు. రా కదలరా అంటున్నారు కనపడ్డం వల్ల. ఎవడో కదలొచ్చే పరిస్థితి లేదు. అందువల్ల జాయింట్గా మీటింగులు పెడతారంట. జాయింట్గా మీటింగులు పెడితే pawan kalyan గారి సినిమా యాత్రను చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ ఈయన ఉపన్యాసం చెబుతారంట. ఆ మధ్యన లోకేష్ ఏదో పాదయాత్ర పూర్తి చేస్తే అప్పుడు తీసుకెళ్లారు కదా pawan kalyan, అలా తీసుకెళ్లి జనాన్ని పోగు చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చిత్రం ఏంటంటే ఈ మధ్యన ఏమండి ఆయన పేరేంటి లోకేష్ కనపట్లేదుగా, దాచేసినట్టున్నారు, చెప్పినట్టున్నారు. ఆయన బయటికి పెడితే మీరు అవుట్ అని. దాచేసిన అవుటే, బయటికి పెట్టిన అవుటే. ఇది వాస్తవం. కొన్నాళ్ళు లోకేష్ బాబుని పాదయాత్ర చేసిన వీడు అని చెప్పినోడు, సూడు అని చెప్పినోడిని తీసుకెళ్లి పక్కన పెట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మిమ్మల్నే పక్కన పెట్టబోతున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం. మీరు కూటమి కట్టినా, పొత్తులు పెట్టుకున్నా, ఏమి చేసినా మిమ్మల్ని పక్కకు పెట్టే పరిస్థితి ఉంటుందని గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం.